Hi hello welcome to my YouTube channel. This is Ramya. చూసారు కదా తమ్నైల్లో, ఇది మా పాప birthday vlog. మా పాప బర్త్డే వచ్చేసి సెప్టెంబర్ నైన్త్ అన్నమాట. సో మేము కెనడాలో సెలబ్రేట్ చేస్తున్నాం దీన్ని. సో నేను కెనడా వచ్చే ముందే అక్కడ అమెజాన్లో మొత్తం ఒక టూ సెట్స్ అన్నమాట, టూ డిఫరెంట్ సెట్స్ బర్త్డే పార్టీస్కి అవి థీమ్స్ ఉంటాయి కదా, అవి సెలెక్ట్ చేసుకొని అవి ఆర్డర్ చేసి తెచ్చుకున్నాను. అది వెనకాల పర్పల్ కలర్ ఉంది కదా, అది మాత్రం ఒక గిఫ్ట్ షాప్లో తీసుకున్నాము హిందూపూర్లో. నాకు అది యాక్చువల్లీ నచ్చలేదు, వేసేసాము. ఇంకా తర్వాత టైం అయిపోయిందన్నమాట. ఇంకా మళ్ళీ తీసి ఇంకా వేరేలా డెకరేట్ చేయడం టైం అవ్వదని ఇంకా ఉంచేసాము. అలాగే చాలా సింపుల్గా చేసాము, అంటే వేరే ఎవరిని పిలవకుండా జస్ట్ మా బిల్డింగ్లో ఉన్న ఫ్రెండ్స్ మాత్రం పిలిచి లైక్ కేక్ కట్ చేపించి డిన్నర్ చేసామన్నమాట. సో మా పాప ఇప్పుడు మా పాపకి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సిక్స్ ఇయర్స్ అన్నమాట, అంటే సిక్స్లోకి వెళ్తుంది, ఫైవ్ కంప్లీట్ అయ్యింది. సో యాక్చువల్లీ నాకు తెలియదు అన్నమాట, ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయినప్పుడు ఫైవ్ ఇయర్స్ పెట్టాలి అది, అంటే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయ్యిందని ఫైవ్ ఇయర్స్ది క్యాండల్ కానీ లేదా బలూన్ కానీ ఫైవ్ ఇయర్స్ పెట్టాలని. నేను సిక్స్ ఇయర్స్ వస్తుంది కదా అని సిక్స్ ఇయర్స్ పెట్టాను అనమాట. మేము రీసెంట్గా క్విబెక్ ట్రిప్ వెళ్ళాము ఇక్కడ. అక్కడ మౌని అని తన ఫ్రెండ్ చెప్పింది, మీ పాపకు ఆల్రెడీ సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అని అడిగింది. లేదు లేదు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయితే మరి ఫైవ్ ఇయర్స్ పెట్టారు కదా మీరు బర్త్డే అప్పుడు సిక్స్ పెట్టారు కదా అని అడిగింది. నేను అప్పుడు మళ్ళీ చాట్ జీపీటీలో అడిగితే అప్పుడు చెప్పిందన్నమాట, యాక్చువల్లీ ఫైవ్ పెట్టాల్సి ఉంది. సో యా ఏదో అయిందన్నమాట. సో ఆ రోజు మేము మార్నింగ్ గుడికి వెళ్ళొచ్చి ఈవినింగ్ బర్త్డే సెలబ్రేషన్ చేసాము. సో సిక్స్ ఏ రాంగ్ పెట్టామంటే దాన్ని మళ్ళీ రివర్స్లో పెట్టి నేను ఎంత తెలివిగా ఫొటోస్ తీస్తున్నానో చాలా నవ్వు వచ్చిన తర్వాత. సో మా పాప గురించి ఒక టూ గుడ్ థింగ్స్ ఒక టూ బ్యాడ్ థింగ్స్ చెప్పమంటే ఫస్ట్ బ్యాడ్ థింగ్స్ చెప్తాను. మా పాప ఫస్ట్ అసలు ఎవరితోనూ మింగల్ అవ్వదన్నమాట, అంటే సోషలైజ్ అవ్వదు చాలా త్వరగా, చాలా టైం తీసుకుంటుంది. ఎక్కడికైనా వెళ్తే ఇప్పుడు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు అసలు ఏం మాట్లాడదు. ఈవినింగ్ నుంచి లైట్గా మింగిల్ అయ్యి మాట్లాడడానికి స్టార్ట్ చేస్తుంది. ఇంకా అప్పటికి మేము రిటర్న్ వచ్చేస్తూ ఉంటాం అన్నమాట. సో అలా అవుతుంది, ఎక్కడికి వెళ్ళినా అందరూ ఎందుకు మాట్లాడదు అసలు మాట్లాడదు అని అంటూ ఉంటారు. బట్ అదొకటి నచ్చదు నాకు మా పాపలో. సో ఇంకొకటి ఫొటోస్ వీడియోస్ అంటే అస్సలు నచ్చదన్నమాట. నాకు ఆపోజిట్, నేను ఫొటోస్ వీడియోస్ అంటే ఎంత పిచ్చో మా పాపకు అంత అలర్జీ అన్నమాట, అస్సలు తీయించుకోదు. సో అవి రెండు బ్యాడ్ క్వాలిటీస్ అని చెప్పొచ్చు. ఇంకా గుడ్ క్వాలిటీస్ అంటే మా పాప చాలా బాగా చదువుతుంది, రాస్తుంది, చెప్పిన మాట వింటుంది. అంటే ఏమైనా లైక్ మండు పట్టు అలా ఏం పట్టదన్నమాట, ఏమైనా అర్థమయ్యేలా చెప్తే దాన్ని చేస్తుంది అన్నమాట. సో ఏదైనా ఒక్కసారి అలా చెప్తే చాలు చాలా తొందరగా నేర్చేసుకుంటుంది ఏమైనా సరే. హ్యాండ్ రైటింగ్ కావచ్చు, చాలా మంచిగా చదువుతుంది, చాలా ఇంట్రెస్ట్ చదివే దాంట్లో. అండ్ సెకండ్ గుడ్ క్వాలిటీ ఏంటంటే నేను చాలా ప్రౌడ్ అబౌట్ this. మా పాపకి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యాయంటే తను ఇప్పటి వరకు మొబైల్ చూడదన్నమాట. అంటే మొబైల్ అలవాటు లేదు తనకు. సో నేను చాలా ప్రౌడ్ దీని గురించి. టీవీ అలవాటు ఉంది. అంటే టీవీ మేము ఫైవ్ టు సిక్స్ ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఫైవ్ టు సిక్స్ టీవీ పెట్టిస్తాము. నిక్ ఛానల్లో లైక్ మోటు పట్లు, చిక్కు బంటి, ఏలియన్, అభిమన్యుక ఏలియన్ ఫ్యామిలీ అవి వస్తాయి కదా, అవి తన ఫేవరెట్. అవి మాత్రం ఈవినింగ్స్ ఫైవ్ టు సిక్స్ అవి పెట్టిస్తామన్నమాట.
ಇನ್ನ ಬರ್ತಾ ಇತ್ತು, ಆದರೆ ನಾನು ಆಫ್ ಮಾಡಿದೆ. ಹ್ಞೂ
టైం ఆగిద్ది అంతా నేను ఆఫ్ ಮಾಡ್ಬಿಟ್ಟ.
ಹ್ಞೂ
వెరీ గుడ్, నేను గుడ్ అಲ್ಲ వర్ష బంగారి, వెరీ గుడ్ అಲ್ಲ. ఇక్కడ వినండి, మా పాప వచ్చి చెప్తుంది, నేను ఈ రికార్డ్ ఇది రికార్డ్ చేసే టైంలో టీవీ ఇంకా వస్తుంది, నేనే ఆఫ్ చేసేసాను అని చెప్తుంది అనమాట. సో అలా ఉంటుంది మా పాపతో. ఏదైనా చెప్తే అది కరెక్ట్గా అలాగే అవ్వాలన్నమాట. లైక్ ఏదైనా ఇస్తాను లేదా చెప్తాను అని చెప్తే అది బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ దాన్ని ఖచ్చితంగా అడుగుతుంది అన్నమాట. ఇక్కడ మా పాప స్కూల్లో నేర్పిన రెండు పోయమ్స్ చెప్తుంది వినండి.
పోయి తిని చాలాసేపు చూసి తిని సొగసు వెన్నెల కాయంగా అలలు కొల్లగా తుల్లాయి, మళ్ళీ మళ్ళీ తుల్లాయి, నిలచి ఉన్న మా పైన నీళ్లు చల్లి పోయాయి, కొత్త పావుడా తడిసింది, మెత్త మెత్తని ఇసుకల్లో ఒత్తి ఒత్తి మేము నడిచాము, ఎన్నో గవ్వలు దొరికాయి అని జారిపోయాయి.
Very good.
గణగణ గంట బడిలో గంట కొట్టారంట, ఇంటిలో వంట కాలేదంట, బడిలోకెళితే ఆకలి మంట, అన్నం తింటే ఆలస్యమంట, అప్పుడే వెళితే తను లేనంట.
అదన్నమాట మా పాప birthday vlog. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.